అనంత జ్యోతి రూపం అరుణాచల జ్యోతిర్లింగం రహస్యం మీకు తెలుసా? ఒక అగ్ని జ్యోతి ఆకాశాన్ని తాకింది. దాని మొదలు అంతం ఎవరూ చూడలేకపోయారు. ఆ జ్యోతే శివుడి రూపమైన అనంత జ్యోతి. ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అన్న దానిపై ఘర్షణ మొదలైంది. ఆ వివాదం ఆపేందుకు శివుడు ఆకాశాన్ని తాకే అగ్నిస్తంభంలా అనంత జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు వారాహ రూపంలోకి క్రిందికి వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపంలోకి పైకి ఎగిరాడు. కానీ ఎవరు ఆ జ్యోతి మొదలు అంతం కనుగొనలేకపోయారు. విష్ణువు నిజాన్ని అంగీకరించాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నేను ఆ జ్యోతి తల చూశాను అని. దాంతో శివుడు కోపోద్రిక్తుడై, బ్రహ్మ, నీకు పూజ ఎప్పటికీ ఉండదు అని శపించాడు. ఆ అనంత జ్యోతి రూపమే నేడు తిరుమలలోని అరుణాచల జ్యోతిర్లింగం. ఆ రోజు నుంచే కార్తీక దీపం పుట్టింది. దీపం వెలిగించేటప్పుడు గుర్తుంచుకో, అది కేవలం వెలుగు కాదు, మన అహంకారాన్ని దహించే శివజ్యోతి. ఓం నమ శివాయ.